హాయ్ అండి, welcome back to real life stories. Drona ఏం మాట్లాడకుండా వాష్రూమ్కి వెళ్ళేసరికి అన్వికి మండి ద్రోణాన్ని తిట్టుకుంటూ వెళ్ళి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ద్రోణ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అన్వి కాఫీ కప్తో రెడీగా ఉంటుంది. ద్రోణాన్ని చూడగానే మెస్మరైజ్ అవుతుంది. సో హ్యాండ్సమ్ అని అనుకోకుండా ఉండలేకపోయిందనుకో. ద్రోణ అన్విని చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేసేసరికి తేరుకొని తలదించేస్తుంది. అన్వి చేతిలో నుండి కాఫీ కప్ తీసుకుని కాఫీ సిప్ చేస్తూ నువ్వు రెడీ చేసిన ఫైల్ ఏవి అని అడిగేసరికి అన్వి వెళ్ళి ఫైల్స్ తీసుకుని వస్తుంది. ద్రోణ అవి చెక్ చేసి దర్శిని పిలుస్తాడు. దర్శి అక్కడికి రాగానే ద్రోణ తనకి ఫైల్స్ ఇచ్చి మొన్నిచ్చిన ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యింది, కంపెనీకి పంపించు అని ఫైల్స్ ఇవ్వగానే అలాగే ద్రోణ అని అవి దర్శి తీసుకొని వెళ్ళిపోతాడు. ద్రోణ బెడ్పై కాలు చాపుకొని కూర్చుని ల్యాప్టాప్ అనగానే అన్వి ల్యాప్టాప్ ఇస్తుంది. ద్రోణ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తుంటాడు. అన్వి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ వర్క్ చేస్తూనే ఏంటి అలా చూస్తున్నావు అనగానే అన్వి అది నేను వర్క్ చేసిన ప్రాజెక్ట్ ఎలా ఉందో చెప్పలేదు అని చూస్తున్నా, చెప్పండి నేను వర్క్ చేసిన ప్రాజెక్ట్ ఎలా ఉంది అంటూ క్యూరియాసిటీతో అడుగుతుంది. ద్రోణ not bad అంటాడు అన్వి వైపు చూడకుండానే. అంత కష్టపడి వర్క్ చేస్తే not bad అని అంటాడా, అసలు ఈయనకి మనసు అనేదే లేదు అన్వి అనగానే కోపంగా ద్రోణ అన్వి వైపు చూస్తాడు. ద్రోణ కోపంగా చూడ్డం చూసి ఏమైందండి అని అమాయకంగా అడుగుతుంది అన్వి. ఇప్పుడు ఏమన్నావు అని ద్రోణ అనగానే నేనేమన్నాను అంటుంది అన్వి. ద్రోణ కోపంగా నాకు మనసు లేదా అనగానే అన్వి షాక్ అవుతుంది. ఈయనకెలా తెలుసు నేను అన్నది అనుకుంటూ అలాగే చూస్తుంది. నువ్వు మనసులో అనుకోబోయి పైకనేసావు, నాకు తెలియకుండా ఉంటుందా అని ద్రోణ అనగానే అన్వి మనసులో అనుకోబోయి పైకనేసానా అనుకుని సారీ అండి అంటుంది కొంచెం భయంగా. అయినా ద్రోణ కోపంగా చూడడంతో అన్వి మీరు అలా చూడకండి నాకు భయంగా ఉంది అంటూ తడపడుతూ చెప్తుంది. ద్రోణ ల్యాప్టాప్లోకి ఫేస్ పెట్టేసరికి అన్వి అమ్మయ్య అనుకొని వెళ్ళబోతుంది. సడన్గా ఏదో తట్టేసరికి ద్రోణ వైపు తిరిగి వంశీ నాకు డౌట్ అనగానే సీరియస్గా అన్వి వైపు చూస్తాడు. అన్వి అదేం పట్టించుకోకుండా మీరు ఈవినింగ్ ఫ్రెష్ అయ్యాక white and white kurta pyjama వేసుకుంటారు కదా, వైట్ అంటే తెలుపు, తెలుపు అంటే శాంతికి చిహ్నం, మరి మీరెప్పుడు ఎందుకు కోపంగా సీరియస్గా ఉంటారు అని అడుగుతుంది. ద్రోణ అలాగే సీరియస్గా చూడడంతో అన్వి మనసులో అబ్బా అన్వి నీకేం వచ్చినా ఆగదే, వంశీ సైలెంట్గా ఉన్నప్పుడే చల్లగా జరుపుకోకుండా నీ మైండ్లోకి ఏదొస్తే అదే అడుగుతావా, ఇప్పుడు వంశీ ఏమంటాడో ఏమో అనుకొని బిక్కమొహం వేసుకొని చూస్తుంది. కానీ ద్రోణ అన్వి వైపు చూడకుండా సీరియస్గా వర్క్ చేస్తూనే కోపం సీరియస్నెస్ అనేది మనం వేసుకునే డ్రెస్లో ఉండదు, మన బాడీలో ఉంటుంది అని చాలా ఇంకేమైనా చెప్పాలా అన్నట్టు అన్వి వైపు చూస్తాడు. ద్రోణ నుండి అది ఎక్స్పెక్ట్ చేయని అన్వి ఫుల్ షాక్‌లో ఉంటుంది. ద్రోణ తన వైపు చూసేసరికి తేరుకొని తలదించేస్తుంది. మళ్ళీ తలెత్తేసరికి ద్రోణ వాక్ చేస్తూ కనిపిస్తాడు. అన్వి అలాగే చేస్తుంది ద్రోణని. తనకి తెలియకుండానే ఫాస్ట్‌గా ద్రోణ దగ్గరికి వెళ్ళి బుగ్గపై ముద్దు పెడుతుంది. దెబ్బకి ద్రోణ షాక్. మీరు ఈ డ్రెస్‌లో చాలా ముద్దుగా ఉంటారు అని మళ్ళీ ఏమంటాడో ఏమో అని అక్కడి నుండి పరిగెడుతుంది. అన్వి మాటకి తేరుకొని కోపంగా చూసేసరికి అన్వి బయటికి పరిగెత్తుతూ కనిపిస్తుంది. ద్రోణ సీరియస్‌గా వెళ్ళు, మళ్ళీ నైట్ రూమ్‌లోకే కదా రావాలి అనుకుని వాక్‌లో పడిపోతాడు. ఆఫీస్‌లో వర్క్ అయిపోవడంతో తారక్ సెల్లార్‌కెళ్ళి బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళాక తను ఎవరో ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తుంది. బట్ అంత పట్టించుకోడు. తనకి కాల్ వచ్చేసరికి బైక్ పక్కనాపి అలాగే కూర్చొని ఫోన్ మాట్లాడతాడు. అలా మాట్లాడుతూ బైక్ అద్దంలో నుండి వెనకే ఉన్న బైక్‌ని చూసి వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పటి వరకు తనే ఫాలో అవుతూ తననే చూస్తున్న వ్యక్తి తారక్ వెనక్కి తిరిగేసరికి బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తారక్ అది చూసి తనని పట్టుకుందామని బైక్ దిగేసరికి ఆ వ్యక్తి బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోవడం చూసి ఛ మిస్ అయ్యారు. అసలు ఎవరు? తను నన్ను ఫాలో చేస్తుంది. బైక్ చూసి అబ్బాయి అనుకున్నా కానీ తన పర్సనాలిటీ చూస్తే అమ్మాయిలా ఉంది. కానీ నన్నెందుకు ఫాలో చేస్తుంది అనుకోగానే తనకి ఆఫీస్‌లో బొకే రావడం, అందులో నాలో ఉన్న నీకోసం అనే వర్డ్ గుర్తొస్తుంది. అంటే ఈ అమ్మాయేనా నన్ను లవ్ చేస్తుంది అనుకుని చూద్దాం ఇంకా ఏం చేస్తుందో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి రూమ్‌లోకి రాగానే ద్రోణ తనని కోపంగా చూస్తాడు. ద్రోణ తనని కోపంగా చూడడం చూసి ఏంటి వంశీ నా వైపు అలా కోపంగా చూస్తున్నారు అనుకుని ఏమైందండి అలా చూస్తున్నారు అని అమాయకంగా అడుగుతుంది అన్వి. నేనెందుకు కోపంగా చూస్తున్నానో నీకు తెలీదా అని వాని ఐబ్రో పైకి లేపి చూస్తాడు. లేదు అని చెప్పబోతూ తనకి సాయంత్రం చేస్తుంది చేసింది గుర్తొచ్చి ద్రోణ వైపు చూస్తుంది. ఇప్పుడు తెలిసిందా అన్నట్టు చూడ్డంతో అన్వి తల దించేస్తుంది. ద్రోణ సీరియస్‌గా ఇటు రా అన్నట్టు చూస్తాడు. అన్వి ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో అనుకుంటూ మెల్లిగా ద్రోణ దగ్గరికి వెళ్తుంది. ద్రోణ సీరియస్‌గా నాకే ముద్దు పెడతావు కదూ, నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంటాడు స్టైల్‌గా చేతులు కట్టుకుని. పనిష్మెంటా? ప్లీజ్ అండి పనిష్మెంట్ వద్దు అని రిక్వెస్ట్ చేస్తుంది. నువ్వెంత క్యూట్‌గా రిక్వెస్ట్ చేసినా నేను కరగను. నువ్వు పనిష్మెంట్ చేయాల్సిందే అంటాడు ద్రోణ. అన్వి కోపంగా ఏంటండి రిక్వెస్ట్ చేస్తున్నా అని అలుసుగా కనిపిస్తున్నానా? నేను చెయ్యను అని అనగానే ద్రోణ కోపంగా అన్వి మీద మీదకి వెళ్తూ ఏంటే పనిష్మెంట్ చేయమంటే ఎక్కువ చేస్తున్నావు అంటాడు. ద్రోణ తన మీదకి వస్తుంటే అన్వి భయంతో వెనక్కి వెళ్తుంది. అలా ద్రోణ మీద మీదకి వస్తుంటే అన్వి వెనక్కి వెళ్తూ గోడకి అతుక్కుపోతుంది. ద్రోణ గోడకి అరచేయి పెట్టి నేను పనిష్మెంట్ ఇస్తున్నా, నువ్వు చెయ్యాలి అంతే, అంతకు మించి వేరే ఆప్షన్ లేదు అనగానే హా అంటూ తలదించుకుంటుంది. గుడ్ అని అన్వికి దూరంగా జరిగి ఇప్పుడు అక్కడ నిలబడి గుంజీలు తీ అని ద్రోణ అనగానే అన్వి షాక్ అయ్యి ద్రోణ వైపు చూస్తుంది. అన్వి తేరుకుని ద్రోణ వైపు చూస్తూ సరే అండి, మీరు చెప్పినట్టు చేస్తాను, దానికంటే ముందు ఈ ఫోటో చూడండి అని అమాయకంగా ఫేస్ పెట్టి తన మొబైల్లో ఉన్న పిక్ చూపిస్తుంది. అది చూసి ద్రోణ షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ ఫోటో ద్రోణ చిన్నప్పుడు బట్టలు వేసుకోకుండా గార్డెన్లో తిరిగిన ఫోటో. అది చూసి కోపంగా అన్వి వైపు చూస్తూ ఇది నీకు ఎక్కడిది అని అడుగుతాడు. అన్వి స్టైల్గా ద్రోణ వైపు చూసి తన బుగ్గలు లాగుతూ స్టోర్ రూమ్లో ఆ ఫోటోతో పాటు ఇది కూడా దొరికింది అనగానే ద్రోణ కోపంగా ఫోన్లో ఉన్న పిక్ని డిలీట్ చేసి అన్వి చేతిలో పెట్టి నా బుగ్గలే లాగుతావా? ఈ పిక్ని అడ్డు పెట్టుకొని నన్ను ఆడుకుందాం అనుకుంటున్నావా? నెవర్, ఇక ఛాన్స్ ఇవ్వను, అందుకే పిక్ డిలీట్ చేశా, బుద్ధిగా వెళ్ళి గుంజీలు తీయ అనగానే అయ్యో ఎంత పని చేశారండి, ఫోన్లో ఫోటో డిలీట్ చేశారా, నేను ఇప్పుడు ఎలా గుంజీలు తీయాలి అని అంటాను అనుకుంటున్నారా? మీరు అంతలా ఎక్స్పెక్ట్ చేయకండి, మీ ఫోన్లో ఉన్న పిక్ డిలీట్ చేస్తారు కానీ నా దగ్గర ఉన్న ఫోటోని తీసుకోలేరు అంటుంది అన్వి. ద్రోణ కోపంగా నిన్ను అంటూ తన మీదకి వెళ్ళబోతుంటే అన్వి తన ఎదకి చేయి పెట్టి my dear husband, మీకు అంత కోపం పనికిరాదు, మీరు ఇలాగే చేస్తే సోషల్ మీడియాలో ఆ ఫోటో పెట్టి నా హస్బెండ్ చిన్నప్పటి ఫోటో అని ట్యాగ్ లైన్ పెడతా, అప్పుడు చెప్పండి గుంజీలు తీయమంటారా అనగానే అబ్బా పర్ఫార్మెన్స్ అనుకొని కోపంగా బెడ్ దగ్గరికి వెళ్తాడు. వంశీ అని పిలిచేసరికి కోపంగా అన్వి వైపు చూసి ఏంటన్నట్టు చూస్తాడు. నాకు డౌట్, మీరు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఎలా ఫోటో దిగారు చిన్నప్పుడు అనగానే నిన్ను అనగానే అన్వి అక్కడి నుండి వెళ్ళి బెడ్కి వేరే సైడ్కి వెళ్తుంది. టైం చూసి ఆడుకుంటుంది, చెప్తా దీని పని అనుకుంటాడు. కాలం ఎవరి కోసం ఆగదు కదా, అలా వెళ్ళిపోతూ ఉంది. అన్వి ద్రోణ ఫోటోను అడ్డు పెట్టుకుని ద్రోణ నుండి పనిష్మెంట్ తప్పించుకుంటుంది. బట్ వర్క్ మాత్రం సిన్సియర్గా చేస్తుంది. ఏమైనా డౌట్ వస్తే ద్రోణకి అడుగుతుంది, తను లేకపోతే దర్శిని అడుగుతుంది. ద్రోణ మాత్రం అన్వి తన ఫోటో ఎక్కడ పెట్టిందా అని అంత ఎంత వెతికినా తనకి దొరకదు. ఒకరోజు చక్రవర్తి గారు స్టెప్స్ ఎక్కుతూ ద్రోణాన్ని చూసి తనని పిలుస్తాడు. ద్రోణ అక్కడికి వెళ్ళి ఏంటి డాడ్ అనగానే ద్రోణానికి జీకే గారు తెలుసు కదా. ఆ తెలుసు డాడ్, మన కంపెనీ షేర్స్ పర్సన్లో ఒకరు కదా అని ద్రోణ అనగానే అవును ద్రోణ, ఈరోజు ఈవినింగ్ జీకే గారిని యానివర్సరీ ఉంది, నువ్వు అన్వి అక్కడికి వెళ్ళాలి అంటారు చక్రవర్తి గారు. నో డాడ్, నేను వెళ్ళను, చాలా వర్క్ ఉందని వెళ్ళబోతుంటే ద్రోణ నేను చెప్పేది వినకుండా వెళ్ళిపోతావేంటి అని తన చేతిని పట్టుకొని ప్లీజ్ రా, వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేసి మరీ మనల్ని ఇన్వైట్ చేశారు. నేను మీ మామ్ వెళ్ళలేం. కానీ ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. పైగా నీకు మామ్ గురించి తెలుసు కదా, నైట్ టైం వెదర్ పడదు అని. అందుకే మిమ్మల్ని వెళ్ళమంటున్నా. వెళ్ళండి కన్నా. ద్రోణ ఓకే డాడ్ అని లేచి తన రూమ్కి వెళ్తాడు. ఈవినింగ్ ద్రోణ రెడీ అయ్యి షూస్కి లేస్ కట్టుకొని ఫోన్ చూస్తుండగా తనకి పట్టీలా శబ్దం వినిపించేసరికి అప్రయత్నంగా తల ఎత్తి చూస్తాడు ద్రోణ. అన్వి ఎల్లో శారీలో కనిపించేసరికి అలాగే చూస్తూ ఉంటాడు. అన్వి ద్రోణ వైపు చూసి వెళ్దామా అండి అంటూ తననే తదేకంగా చూస్తున్న ద్రోణను చూసి ఈయనేంటి ఇలా చూస్తున్నారనుకుని అలాగే చూస్తుంది. ద్రోణ అన్విని అలాగే చూస్తూ తన దగ్గరికి వెళ్తాడు. అన్వి వెనక్కి అడుగు వేస్తుంది. గోడ రావడంతో అక్కడే ఆగిపోతుంది. ద్రోణ గోడకి చేయి పెట్టి సీరియస్గా అన్వి వైపు చూస్తూ ఏంటి నన్ను టెంప్ట్ చేయాలని చూస్తున్నావా? నీకా ఛాన్స్ లేదు, నేను అసలు టెంప్ట్ అవ్వను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి ద్రోణ వెళ్ళిన వైపు చూస్తూ నువ్వు నన్ను చూసి టెంప్ట్ అవ్వడం కాదురా బాబు, నువ్వు ఇలా చేస్తే నాకే ఏదో అయిపోతుంది అనుకుని ఇప్పుడు త్వరగా వెళ్ళకపోతే మళ్ళీ నన్నే అంటాడు అనుకుని వెళ్ళిపోతుంది. ఇద్దరూ ఫంక్షన్కి అటెండ్ అయ్యి జీకే దంపతులకు విష్ చెప్పి గిఫ్ట్ ఇస్తారు. ద్రోణ అన్వి ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. సర్వెంట్ జ్యూస్ తీసుకురాగానే ఇద్దరు తీసుకొని తాగుతుంటారు. అన్వి జ్యూస్ తాగుతూ చుట్టూ చూసేసరికి అక్కడ ఉన్న అమ్మాయిలందరూ ద్రోణ వైపు చూస్తుంటారు. అన్వి అది చూసి అందరినీ చంపేసేలా చూస్తుంది. ప్రపంచంలో ఏ మొగాడు లేనట్టు వీళ్ళు నా మొగుడిని చుట్టమే పనిగా పెట్టుకున్నారు అనుకుంటూ ఫుల్గా కుళ్ళుకుంటుంది. ద్రోణ అన్విని గమనించి ఏమైంది అలా ఉన్నావు అనేసరికి అన్వి ఏం లేదన్నట్టు తలూపుతుంది. తన దగ్గర ఉన్న స్కార్ఫ్ తీసి ద్రోణ వెనకగా వెళ్ళి తన ఫేస్కి కట్టి చుట్టూ కోపంగా చూస్తుంది. అప్పటి వరకు ద్రోణాన్ని చూస్తున్న అమ్మాయిలు అన్వి చూపుకి భయపడి ఫేస్ తిప్పేసుకుంటారు. అది ఊహించని ద్రోణ అన్వి చేసిన పనికి హే మెంటల్, నాకు స్కార్ఫ్ కడతావేంటి అని స్కార్ఫ్ తీసేసి అన్వి వైపు కోపంగా చూస్తాడు. దానికి అన్విగా కోపంగా స్కార్ఫ్ కట్టకుండా ఏం చేయమంటారు? ఆ చుంచుడు మొహాలు మిమ్మల్ని తినేసేలా చూస్తున్నాయి, అందుకే స్కార్ఫ్ కట్టాను అనగానే ద్రోణ కోపంగా నిన్ను అనబోతుంటే ఏంటి నన్ను అంటారు, నన్ను ఏమైనా అంటే మీ ఫోటో సోషల్ మీడియాలో పెడతా అని స్టైల్గా హెయిర్ని చేత్తో వెనక్కి నెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దీనికి మామూలుగా లేదు పొగరు, ఏమైనా అంటే సోషల్ మీడియా అంటుంది అనుకుంటాడు. కొద్దిసేపటికి అక్కడి నుండి స్టార్ట్ అయిపోతారు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేసి కామెంట్ చేయొచ్చు కదా స్టోరీ ఎలా ఉందో ఏంటో.